రాష్ట్రంలో భారీ బాంబ్ బ్లాస్ట్, 200 మంది పైగా పరిస్థితి విషమం అని అయితే చెప్తున్నారు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. తమిళనాడు రాష్ట్రంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అక్కడికక్కడే 10 మందికి పైగా మృతి చెందారు. మరికొంతమంది పరిస్థితి విషమం అని చెప్తున్నారు. తమిళనాడులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. విరుద్నగర్లోని ఓ బాణాసంచా తయారీ కేంద్రంలో శనివారం ఒక్కసారిగా భారీగా మంటలు చెలరేగాయి. ఈ అగ్ని ప్రమాదంలో 10 మంది కార్మికులు మృతి చెందారు. మరికొందరు తీవ్రంగా గాయపడగా అందులో నలుగురి పరిస్థితి విషమంగా ఉంది. ఇక స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు, రెస్క్యూ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు అయితే ప్రారంభించారు. బాణాసంచా తయారీ మెటీరియల్కు మంటలు అంటుకోవడంతో మంటలు పెద్ద ఎత్తున ఎగసిపడుతున్నాయి. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకువచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇక క్షతగాత్రులను చికిత్స నిమిత్తం శివకాశి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుల్లో 5 మహిళలు ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. అగ్ని ప్రమాద సమయంలో బాణాసంచా తయారీ కేంద్రంలో మొత్తం 200 మంది కార్మికులు ఉన్నట్లుగా సమాచారం. ఈ ఘటనలో మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అగ్ని ప్రమాదం చోటు చేసుకోగల కారణాలైతే ఇంకా తెలియాల్సి ఉందని చెప్తున్నారు. సో పరిస్థితి ఇది. తమిళనాడులో అయితే కనుక ఈ భారీ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదం జరిగిన దాటికి అక్కడికక్కడే 10 మంది కార్మికులు మృతి చెందారు. మొత్తం టోటల్గా ఆ యొక్క ఫ్యాక్టరీలో అయితే ఇంచుమించుగా 200 మంది ఉన్నారని అయితే చెప్తున్నారు. మరొక నలుగురు పరిస్థితి అయితే విషమంగా ఉందని అయితే ప్రస్తుత సమాచారం. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.